ఒక స్టార్ట్.
పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో సీఐటీయూ 54వ ఆవిర్భావ దినోత్సవం ఇక్కడ జరపడం జరిగింది. దీనికి సంబంధించి 1970 మే 30వ తేదీన కలకత్తా నగరంలో సీఐటీయూ ఆవిర్భవించడం జరిగింది. ఇలాంటి సందర్భంలో భారతదేశంలో వర్గ రాజకీయ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లడంలో నిరంతరం సీఐటీయూ కృషి చేసింది. ఇలాంటి సందర్భంలో దేశంలో సరళీకరణ, ప్రపంచీకరణ విధానాలు ఎదుర్కోవడంలో సీఐటీయూ ముందుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలాంటి సందర్భంలో ప్రభుత్వ రంగ పరిరక్షణ, ప్రపంచీకరణ వ్యతిరేక విధానాలకు ఈరోజు సీఐటీయూ ముందుండి పోరాటం చేయడం జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను ఈరోజు తీసుకురావడంతో కార్మికులు భవిష్యత్తులో చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో కార్మికులు తెచ్చిన చట్టాలను వ్యతిరేకించే విధంగా రాబోయే రోజుల్లో కార్మికులందరూ ఐక్యత పోరాటంతో ముందుకెళ్లాలని చెప్పి ఈ 54వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ తెలియజేస్తాను. కాబట్టి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రాబోయే రోజుల్లో పోరాటం చేస్తే తప్ప మనమందరం కార్మికులందరూ కూడా ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అలాంటి సందర్భంలో కార్మికులు కనీస వేతనం 18, 20, 22,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఉద్యోగ భద్రత కల్పించాలి. పని గంటలు, పని దినాలను పని దినం 8 గంటలు ఉండే విధంగా భవిష్యత్తులో కార్మికులందరూ కూడా ఐక్యతంగా పోరాడాలని చెప్పి ఈ సందర్భంగా 54వ సిఐటి ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కార్మికులకు అందరికీ తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి సిఐటియు జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్, సీఐటీయూ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్, వర్ధిల్లాలి సీఐటీయూ జిందాబాద్, సీఐటీయూ జిందాబాద్ జిందాబాద్.